Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా సొరకాయ పెరుగు చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పెరుగు చట్నీ అనేది దద్దోజనం లాగా ఉంటుంది టేస్ట్ ఇది. దీనికోసం మనం ముందుగా సొరకాయ పైన ఉన్న స్కిన్ అంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాము. అదేవిధంగా క్యారెట్ పీసుల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని రెడీ చేసి పెట్టుకుందాము. వీటిని ఉడికించడం కోసం వాటర్లో ఉడికియకుండా ఇట్లా నెట్టు వాడి దాంట్లో వేసి ఆవిరితో ఉడికించి తీసుకుందాము. ఈ ముక్కలన్నీ వేసి ఆ తర్వాత క్యారెట్ ముక్కలను కూడా దాంట్లో వేసి దానిపైన ఒక క్యాప్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. కొంచెం ఉడకడానికి అయితే టైం తీసుకుంటుందండి ఇది. డైరెక్ట్ వాటర్లో వేస్తే తొందరగా ఉడికిపోద్ది కదా, ఇలా పైన ఆవిరితో ఉడికియటం వల్ల కూడా టైం తీసుకుంటుంది. ఆ తర్వాత మనం పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడిన తర్వాత పోపు గింజలైన ఆవాలు, జీలకర్ర, శనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆ పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ చట్నీలలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో ఫ్రై అయిన మిర్చిలు ఇట్లా కొంచెం కొంచెం తింటుంటే చాలా టేస్టీ ఉంటుంది. అందుకోసం కంపల్సరీ రెండు వేసుకుంటాము. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాం. దీంట్లో ఇంగువ కూడా వేసామండి, కానీ ఈ క్లిప్ మిస్ అయిపోయింది. ఆ తర్వాత మనము పీసెస్ ఉడికినాయో లేదో చూసుకుందాము. ఉడికిపోయినవి దాదాపుగా. దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఈ లోపల మనం పెరుగును కూడా ఇలా స్మాష్ చేసి మెత్తగా చేసి పెట్టుకుందాము. దీంట్లో సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుదాం. మనం ముందుగా చేసుకున్నాం కదా ఆ పాపు ఆ పోపును కూడా వేసి కలిపి ఆ తర్వాత ఈ చల్లగైన ముక్కలను కూడా వేసి పెరుగు చట్నీలో కలుపుకుందాం. టేస్టీ టేస్టీ సొరకాయ పెరుగు చట్నీ రెడీ. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. సొరకాయ అమ్మో సొరకాయ అని పిల్లలు పారిపోయే పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఇలా ట్రై చేసి చూడండి. గుమగుమలాడే పెరుగు చట్నీ, టేస్టీ టేస్టీ పెరుగు చట్నీ రెడీ. దీన్ని రైస్తో సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది దద్దోజనం టేస్ట్ ఇస్తుంది ఇది. మేమైతే వేరే కర్రీ లేకుండా మొత్తం ఇదే కర్రీతో తిన్నాము.